ఉన్నాను. ఈ 37వ సంవత్సరం యేసుక్రీస్తు ప్రభు వారు నాకు నాలుగో మాటగా నాకు ఆయన సిలువలో పలికిన నాలుగో మాట ఏలి ఏలి లామా సబక్తాని. మత్తయి సువార్త 27వ అధ్యాయం 45, 46 వచనాలు నాకు యేసు ప్రభు వారు ధ్యానాంశంగా నాకు ఇచ్చున్నారు. కాబట్టి ఏలి ఏలి లామా సబక్తాని అనే మాటకు అర్థము నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని అర్థం అంటండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెయ్యి తండ్రి విడుస్తారండి? విడవరు. కానీ ఇక్కడ 3 గంటల పాటు తండ్రి యేసు ప్రభు వారు చెయ్యి విడిచినట్లుగా రాయబడి ఉందండి. 3 గంటల పాటు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారు పైన చెప్పిన విధంగా మనం 3 మాటలు విన్నాం. 3 మాటల్లో కూడా ఒకటి అందరినీ క్షమించారు, 2 దొంగను కూడా చివరి క్షణంలో తను మనస్సు మార్చుకున్నందుకు చివరి క్షణంలో కూడా ప్రభు తక్కువ సమయంలో కూడా నేను నా చెంతకు చేర్చుకుంటాను, నువ్వు మారు మనసు పొందినట్లయితే అని దొంగ కూడా అక్కడ తెలియపరిచారు. దొంగని పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధపడ్డారు. అలాగే తల్లి పట్ల బాధ్యత కూడా నెరవేర్చారు. ఇది లోకానికి సంబంధించింది. కానీ ఏలి ఏలి లామా సబక్తాని అనే పదం నా దేవా నన్నెందుకు చేయి విడిచావు అనేది ఆయన సొంత మాట. ఎందుకనంటే యేసు ప్రభు వారు శరీరధారి ఉన్నారు. ఆయన శరీరధారి ఈ లోకానికి వచ్చారు కాబట్టి అనేకమైన శ్రమలు, అనేకమైన శోధనలు ఆయన కలిగించడానికి సాతాను చాలా శోధనలు కలగజేసింది. అది ఏంటంటే మనం చూసినట్లయితే ఆయన మొదట శరీరధారి ఎందుకు వచ్చారు అనేది మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుండి 18 వచనాలు చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి నేను చదువుతాను.
కాబట్టి
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారై ఉన్నందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. ఆయన ఎలా వచ్చారండి? శరీరధారి, మామూలు మానవుడిగా ఈ లోకానికి వచ్చారు. ఎందుకనంటే ఒక మాదిరికరమైన జీవితాన్ని మనందరికీ నేర్పించడానికి.
మనం మానవులుగా ఉన్నప్పుడు అనేక రకాలుగా తప్పిపోతామండి, పాపంలో పడిపోతూ ఉంటాం. ఎందుకు పడిపోతామంటే మనం శరీరధారులు, లోక ఆశ లోకాశలు ఉంటాం కాబట్టి మనం తప్పిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారి అయినా కూడా తప్పిపోకుండా జీవించినట్లుగా అనేకమైన గ్రంథాలలో లేఖనాలు రాయబడి ఉంది. అందులో మొదటగా చూద్దాం, మనం మొదట పాపంలో ఎలా పడి ఉన్నాం. మనం పాపంలో ఎలా పడి ఉన్నాము అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మరణపు ముళ్ళు విరవడానికి వచ్చారు కాబట్టి ఈ పాపంలో ముందు అసలు మరణపు ముళ్ళు ఎలా గుచ్చబడింది ఏంటి అనేది మనం చూద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారి రక్త మాంసాలతో వచ్చారు కాబట్టి అపవాది అనుకుని ఉంటాడు, ఈయన కూడా శరీరధారి వచ్చాడు కదా. నేను ఇక్కడ ఆదిలో మనం ఆదాము అవ్వను చూసినట్లయితే వాళ్ళు పాపానికి మార్గాలు తెరిచారు. ఎందుకనంటే వారు సాతాను చేసిన మాయలో పడి ఆజ్ఞను అతిక్రమించి వారు పాపం చేశారు కాబట్టి ఆ పాపము మరణముగా మారింది. అది మరణపు ముళ్ళుగా మారి మనందరినీ కూడా మరణదారిలో నడిపించడానికి దారి తీసింది. తర్వాత తండ్రి అనేక మంది ప్రవక్తలను అందరినీ పంపించారు, కానీ వారు వారి యొక్క మానవ శరీరాలు కాబట్టి కొంతకాలం ప్రభువులో చాలా నిజాయితీగా ఉన్నారు. తర్వాత తప్పిపోయారు. ప్రజలు ఎవరిని కూడా వాళ్ళు పాపం నుంచి విడిపించడానికి ఎవరు ప్రయత్నం చేయలేదు. వారి రాజ్యాధికారము వాళ్ళ వాళ్ళ సొంత వ్యవహారాలే చక్కబెట్టుకున్నారు తప్ప లేదు. కానీ చివరకు ప్రభువారు ఏం చేశారంటే తన అద్వితీయ కుమారుణ్ణి మానవ శరీరధారిగా లోకానికి పంపించి మరణపు ముళ్ళను విరుచుటకు సిద్ధపరిచారండి. కాబట్టి మనం ఆది కాండంలో చూసినట్లు మన ఆది తల్లిదండ్రులు ఎలా అయితే పాపంలో పడ్డారో అదే పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా కలిగించాలని సాతాను ఏం చేశారంటే ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత మత్తయి సువార్త 4వ అధ్యాయం 1వ వచనం నుంచి 10 వచనాలలో 3 సార్లు ఆయనను శోధనకు గురి చేసిందండి సాతాను. ఎన్నిసార్లు అండి? 3 సార్లు శోధనకు గురి చేసింది. అయితే ఆ శోధనకు గురి చేసినప్పుడు తండ్రి శోధన నుంచి సాతాను దూరంగా వెళ్ళగొట్టారు. అయినా సరే అపవాది ఏం చేశాడట, ఒక మంచి అవకాశం కొరకు ఎదురు చూస్తున్నాడటండి. దేవుణ్ణి మంచి అవకాశం ఎలా ఎదురు చూస్తున్నాడంటే లూకా సువార్త 4వ అధ్యాయం 13వ వచనంలో అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచెను. ఎంతకాలం ఏంటండి? ఈయన దేవుని కుమారుడిని తెలుసు అపవాదికి, కానీ కూడా శరీరధారి అన్నాడు కాబట్టి ఎక్కడైనా సరే ఒక చోట పడకూడదు అనే ఆశతో ఏం చేస్తున్నాడట, కొంతకాలము ఆయన విడిచిపోయాడట. అయితే సాతానికి ఒక సందర్భం ఏర్పడింది, మళ్ళీ యేసయ్యను పడకూడదని చూశాడు. ఎలా అంటే తన సొంత ఆలోచనతో కాదు, తన సొంత ఆలోచనలు కొంతమంది ప్రజల్లో ఆయన వెళ్ళజేసి వాళ్ళ ద్వారా ఆయన్ను అక్కడ ఆశ చూపించి పడగొడదాం అనుకున్నారు. అదేంటంటే యోహాను సువార్త 6వ అధ్యాయం 14-15 వచనాలు చూసుకుంటే, యోహాను సువార్త 6వ అధ్యాయం 14-15 వచనాలు చూసుకుంటే, ఆయన గలిలయ సముద్రం దాటి అద్దరికి వెళ్ళి అక్కడ కొండ ఎక్కి సువార్త చేస్తున్నారటండి. సువార్త చేస్తున్నప్పుడు 5,000 మందికి భోజనాలు పెట్టారైనా చాలా ఘనముగా అక్కడ సువార్త జరిగింది. అయితే అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారట, ఈయనే చూడండి ఒకసారి యోహాను సువార్త 6వ అధ్యాయం చూడండి, నేను చదువుతాను. 6వ అధ్యాయం 14-15 వచనాలు చూద్దాం. ఆ మనుష్యులు యేసు చేసిన సూచక్రియలను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోతున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళిపోయారు. చూసారండి, 5,000 మంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ ఆయనను రాజుగా ఎన్నుకుందామని వాళ్ళ యొక్క ఆలోచన కలిగిందట. ఆ ఆలోచన ఎవరు తండ్రి ముందుగానే కనుక్కుని ఏం చేశారు, తిరిగి అక్కడ అపవాది చేతిలో పడకుండా తిరిగి ఆయన ప్రార్థన చేసుకొని కొండకెళ్ళి ప్రార్థన మొదలుపెట్టారట. అయితే అపవాది చూడండి ఎంత తెలివిగా మనకి వలవేస్తారంటే, అక్కడ రాజుగా ఆయన్ను ప్రకటించుకుంటానికి అక్కడ అపవాది ప్రయత్నం చేశారండి, బలవంతంగా పట్టుకుంటాకనమాట అండి.
బలవంతంగా పట్టుకొని పోతున్నారని.
అయితే యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారి అయి ఉన్నారు కాబట్టి ఆయన యొక్క శరీరాన్ని ఊహించుకుని ఆ సాతాను అలా చేసి ఉండొచ్చు. కానీ ఆయనలో తండ్రి అయిన ప్రభు వారు ఇచ్చిన ఆత్మ ఆయనలో ఉంది కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఆ సాతాను చేసిన అనేకమైన ఏర్పాట్ల నుండి ఆయన దూరంగా తొలగి తండ్రి తనకు చూపించిన ఏదైతే ఆయన ఏదైతే చిత్తం నెరవేర్చడానికి ఈ లోకంలో ఉన్న ప్రజలు ఆనాటి కాలంలో ఏదైతే పాపంలో పడి ఉన్నారో ఆ పాపం నుంచి తండ్రి ప్రజలను విడిపించడానికి ఆయన నమ్ముకున్న ప్రజలను విడిపించడానికి ఏదైతే ఆయన యొక్క ఏమంటారంటే దాన్ని తండ్రి యొక్క చిత్తం నెరవేర్చడానికి ఆయన సిద్ధపడి ఉన్నారు కాబట్టి పాపానికి ఆయన దారి ఇవ్వలేదు. కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా సిలువలో మరణించడానికి సిద్ధపడ్డారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి నుంచి 3 గంటల పాటు దూరంగా ఉన్నారట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రిని అంటున్నారు, దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అన్నందుకు అప్పుడు తండ్రి ఏం సమాధానం చెప్తున్నారంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలండి.
నేను చదువుతానండి. శరీరధారి అయి ఉన్న దినములలో ఆయన మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుంచి రక్షింపగల వారికి ప్రార్థనలను యోచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఆయన ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. చూడు, ఆయన శరీరధారి ఉన్నారు కాబట్టి ఆయన ఏం చేశారంటే తండ్రికి చాలా శ్రమలు, మహారోదనతో కన్నీళ్లతోనూ ఆయన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యోచనలు సమర్పించారటండి. ఎవరు? యాచనలు, యాచనలు సమర్పించారట. చూడండి, ఆయన మహారోదన. ఎప్పుడు రోదన పడుతున్నారండి? ఆయన సిలువలో ఉన్నారు. సిలువలో శరీరం అంతా కూడా ఆయన చాలా సుందరమైన శరీరం ఎలా అయిందండి? నాగలతో దున్నబడ్డట్టుగా చీలిపోయింది, రక్తం అంతా కారిపోయింది శరీరం నుంచి. కానీ ఆయన రోదన ఎక్కడ ఉందంటే తండ్రి పైన ఉంది. ఎందుకంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు కాబట్టి తండ్రి చిత్తం నెరవేర్చే క్రమంలోనే ఉన్నారు తప్ప ఈ సాతాను ఎన్ని శోధనలు, ఎన్ని ఆశలు, ఎన్ని బలవంతంగా ఆయన రాజు చేయడానికి కూడా ప్రయత్నించినా కూడా ఆయన ఎక్కడ కూడా తొలగిపోలేదు. తండ్రి యొక్క చిత్తాన్ని మాత్రమే ఆయన నెరవేర్చడానికి వచ్చారు. కాబట్టి దేవుడు తన ప్రజల కొరకు, తను ఆది కాలంలో ఆయన సృష్టించిన ప్రజల కొరకు ఎంత ప్రేమ కలిగి ఉన్నారో మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకనంటే తన అద్వితీయ కుమారుని ఎక్కడికి అప్పచెప్పారండి ఆయన? నాగలి చాలతో దున్నబడి సిలువకు మేకులు కొట్టే విధంగా కూడా ఆయన అప్పగించారు. అంటే యేసు ప్రభు వారి కన్నా మనం ఎంతో శ్రేష్టమైన వారుగా దేవుని దృష్టిలో ఉన్నాం అనమాట అండి. కాబట్టి మనం అందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారి పడ్డ శ్రమలను మన అనునిత్యం మన జీవితంలో నెరవేర్చుకునేటట్లుగా చూడాలి. శ్రమలు వచ్చినప్పుడు తొలగిపోకుండా దేవునికి, తండ్రికి మనం ఆ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా ఆయన శ్రమలను, ఆయన రోదనను, ఆయన వేదనను కూడా తండ్రికి అప్పగించినట్లయితే తండ్రి ఏం చేస్తారట? భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన అంగీకరిస్తారట దేవుడు. మన భయభక్తులు కలిగి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన సిలువలో పలికిన ఈ మాటలను, ఆయన ప్రవర్తనను అన్నిని కూడా మనం మన జీవితాల్లో అన్వయించుకున్నట్లయితే మనం కూడా తండ్రి యొద్దకు చేరుటకు, తండ్రి యొక్క ఆయన మన పట్ల చూపిన ప్రణాళిక నెరవేర్చుటకు మనం సిద్ధపడవానిగా ఉంటామని ఈ విధంగా తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన ఈ సందర్భాన్ని బట్టి ఆయనకు స్తోత్రం చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న పాట పాడుతున్నాను.